Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే మన తెలంగాణలో ఆసరా పెన్షన్స్ గురించి అయితే ఒక మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో మనకి మార్చి మంత్ పెన్షన్స్ అయితే రిలీజ్ అయ్యాయి కదా, సో దాని గురించి నేను అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణలో మార్చి మంత్ పెన్షన్స్ అయితే రిలీజ్ అవ్వడం జరిగిందండి. సో ఆల్రెడీ మనకి నిన్నటి నుంచి అయితే పెన్షన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. సో ఎవరైతే డైరెక్ట్గా బ్యాంక్ నుంచి తీసుకుంటారో, సో ఆల్రెడీ వాళ్ళకైతే బ్యాంక్లో కొంతమందికి అయితే పడడం జరిగింది. సో ఎవరైతే మనకి డైరెక్ట్గా వెళ్ళి తీసుకుంటారో, సో వాళ్ళైతే పోస్టల్ శాఖకైతే వెళ్ళి తీసుకోవాల్సిందిగా ఈ మంత్ నుంచి అయితే చెప్పడం జరిగింది. సో పోస్టల్ శాఖకి వెళ్ళి ప్రతి ఒక్కరైతే మార్చి మంత్ పెన్షన్స్ అయితే తీసుకోవాలి. సో మనకి 24th నుంచి, నిన్నటి నుంచి అయితే ఇష్యూ చేయడం స్టార్ట్ చేశారు. అండ్ అలాగే ఈ మంత్ 30th వరకు అయితే మనకు పెన్షన్స్ అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. సో 30 వరకు అయితే ఇంకా ఎవరైనా తీసుకోలేదో ప్రతి ఒక్కరైతే వెళ్ళి మీరైతే పోస్టల్ శాఖకి వెళ్ళి అయితే తీసుకోండి. మరి అందరికీ అయితే ఒక డౌట్ అయితే ఉంది కదా, సో మరి ఈ మంత్ పెన్షన్స్ అనేది మనకు ఇంక్రీజ్ చేసి వేశారా, లేదంటే అలాగే పాత పద్ధతిలోనే పెన్షన్స్ ఇచ్చారా అనేది చాలా మందికి ఒక డౌట్ అయితే ఉంది కదా. సో దానిపైన అయితే ఇప్పుడు ఒక క్లారిటీ అయితే నేను ఇస్తానండి. సో ప్రజెంట్ అయితే మనకు మార్చి మంత్ పెన్షన్స్ అయితే పాత పద్ధతిలోనే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మనకి వృద్ధులకి వాళ్ళకి అయితే 2016 రూపీస్, అండ్ అలాగే మనకి వికలాంగులకి వాళ్ళకి, హ్యాండిక్యాప్ వాళ్ళకైతే మనకి 4016 రూపీస్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో అదే పెన్షన్స్ అయితే ఇప్పుడు మనము పోస్టల్ శాఖకి వెళ్ళి అయితే తీసుకోవాలి. సో ఇంకా ఇంక్రీజ్డ్ పెన్షన్ పైన ఎలాంటి అప్డేట్ అయితే లేదండి. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ మనకి తెలంగాణలో ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది కాబట్టి ఇంకా మనకి పెన్షన్ ఇంక్రీజ్ పైన అయితే మనకు ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు. అండ్ అలాగే ఎలక్షన్ కమిషన్ నుంచి కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కాబట్టి మేబీ మనకు ఎలక్షన్ కోడ్ కంప్లీట్ అయిన తర్వాత, ఎలక్షన్ కంప్లీట్ అయిన తర్వాతనే ఈ ఇంక్రీజ్డ్ పెన్షన్స్ పైన అయితే ఏదైనా మనకి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. సో వన్స్ అయితే ఎలక్షన్ కోడ్ కంప్లీట్ అయిన తర్వాత మనకి అఫీషియల్గా ఏదైనా ఇంక్రీజ్డ్ పెన్షన్ పైన ఏదైనా నోటీస్ వస్తే డెఫినెట్గా నేనైతే ఒక మంచి వీడియో అయితే చేస్తానండి. బట్ యాజ్ ఆఫ్ now అయితే మార్చి మంత్ పెన్షన్స్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. బట్ పాత పద్ధతిలోనే అయితే పెన్షన్స్ అయితే తీసుకుంటున్నారు. సో మనకి 30 వరకు ఇంకా టైం ఉంది కాబట్టి ఇంకా ఎవరైతే పెన్షన్స్ తీసుకోలేదో ప్రతి ఒక్కరైతే వెళ్ళేసి పోస్టల్ శాఖకి వెళ్ళి అయితే తీసుకోండి. So this is a information about Aasara pensions in Telangana అండి. బట్ ఒక గుడ్ న్యూస్ అని అనుకోవాలి. ఎంతో కొంత ఫినాన్షియల్గా అయితే హెల్ప్ఫుల్ అయితే అవుతుంది కదా, సో పేద ప్రజలకైతే, పెన్షనర్స్కి అయితే. So this is a information. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. బబ్బాయ్ అండి. Thank you for watching.